ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి ఏదో ఒక దేవుని పూజలు నైవేద్యం చాలా ముఖ్యమైనవి. నైవేద్యం లేని పూజకు పుణ్య ఫలితం దక్కదు. అయితే మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి గాని బట్టి పుణ్య ఫలితం ఉంటుందట, ప్రయోజనం ఉంటుంది. కాబట్టి కొన్ని సమస్యలను బట్టి మీ ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు దేవునికి సమర్పిస్తే మీ సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంట్లో సుఖ సంతోషాలు వస్తాయి. కాబట్టి ఈ రోజు దేవుడికి ఏ నైవేద్యం సమర్పిస్తే ఎలాంటి ఫలితాలుంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పరమేశ్వరుడికి మాత్రం తీపి పదార్థాలను నైవేద్యం కూడదు. ఈశ్వరుని పూజలు బిల్వపత్రాలను ఎక్కువగా సమర్పించాలి. కాబట్టి సోమవారం పూజ చేసే వాళ్ళు మాత్రం దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు ఒక గ్లాసు నీళ్లను కూడా నీ పూజ గదిలో ఖచ్చితంగా ఉంచుకోవాలి. ఒక విధంగా చెప్పాలంటే తప్పకుండా తీర్థం తీర్థం లేని పూజ అసంపూర్ణం. రోజు ఇంట్లో పూజ చేసే వాళ్ళు దేవుని పూజలు బెల్లం ముక్కను పెట్టినా సరే దేవుడు సంతోషించి మీరు ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుస్తాడు. పూజలో నైవేద్యంగా పెడితే మీ ఇంట్లో పిల్లలకు ఎటువంటి నరదృష్టి తగలకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. పటిక బెల్లాన్ని నైవేద్యంగా పెడితే ఐశ్వర్యం లభిస్తుంది. లక్ష్మీదేవికి ఎక్కువగా తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు, చేసిన అప్పులు తీర్చలేకపోతున్నారో అలాంటివారు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి గులాబీ పూలతో అలంకరించి ఇంట్లో పూజ చేయండి. శుక్రవారం పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి నైవేద్యంగా పరమాన్నం నివేదించండి. నాలుగు శుక్రవారం అమ్మవారికి జీవితంలో డబ్బు సమస్యలు ఉండవు, అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు. ఇంట్లో అయితే తులసి మొక్క ఉంటుందో అలాంటి వారు ప్రతి శుక్రవారం రోజున తులసి మొక్క చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి తులసి చెట్టు మీద రెండు చుక్కలు ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఎవరైతే ఒక సొంత ఇంటిని కట్టుకోవాలని అనుకుంటున్నారు అలాంటి వారు ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా మామిడి పండు నివేదించాలి. ద్రాక్ష పండ్లను నైవేద్యంగా పెడితే మీ ఇంటికి ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. జామపండును నైవేద్యంగా పెడితే ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. ఏదైనా సరే అది ఖచ్చితంగా నెరవేరాలంటే ఏదైనా ఒక మంగళవారం నాడు సాయంత్రం సమయంలో ఆ గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటం ముందు ఇరవై ఒకటి తమలపాకులు పెట్టి మీ కోరికను మనసులో అనుకుంటూ దేవునికి నమస్కారం చేయండి. ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ వ్యాపారంలో బాగా లాభాలు రావాలంటే తయారు చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. అలాగే ప్రతి శనివారం రోజున మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి పూలమాలలు వేసి పూజ చేస్తే చాలు. మీరు మీ ఇంటికి మీరు చేసే పూజలు దేవునికి నైవేద్యంగా అరటిపండు నివేదిస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి. పులిహోర నైవేద్యంగా సమర్పిస్తే మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. పెడితే వివాహంలో ఆటంకాలు లేకుండా ఉంటాయి. వివాహం వారికి తొందరగా వివాహం అవుతుంది. మధ్య గొడవలు లేకుండా ఉంటాయి. నేరేడు పండును నైవేద్యంగా సమర్పిస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం మారుతుంది. ఎలినాటి శని దోషాలు అన్ని తొలగిపోతాయి. పెడితే దీర్ఘసుమంగళి ప్రాప్తం పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు ప్రసాదంగా స్వీకరించాలి.
అందరికీ పంచి పెట్టండి. దేవుని నైవేద్యం పెట్టేటప్పుడు నైవేద్యం మీద నీళ్లు చిలకరించి దేవునికి హారతి ఇవ్వాలి మాత్రం తప్పనిసరిగా హారతి ఇవ్వాలి. ఇంట్లో పూజ చేసిన తర్వాత పదిహేను నిమిషాల వరకు భవిష్యత్తు ఉంటుంది. అలాగే యాపిల్ పండు నైవేద్యంగా పెడితే మీ ఇంటికి ఉన్న దరిద్రం తొలగిపోయి మీ ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. కొబ్బరికాయలు త్రిమూర్తులు ఉంటారు. తీవ్ర పేదరికంతో బాధపడుతున్న వారు ఏదైనా ఒక శుక్రవారం రోజున పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి కొబ్బరికాయ నుంచి పూర్తి చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ కొబ్బరికాయలు తీసి పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి వస్తూనే ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం కానీ కానీ నైవేద్యాన్ని సమర్పించాలి. పాటలు లీడర్ స్టీల్ పాత్రలో నైవేద్యాన్ని సమర్పిస్తూ అశుభ ఫలితాలు వచ్చే అవకాశం. వేడిగా ఉన్న పదార్థాలను కూడా దేవుని పూజలో పెట్టకూడదు. ఈ మహాపాపంగా పరిగణించబడింది. మూడు ఇచ్చే పదార్థాలను మాత్రమే దేవుని పూజలో నైవేద్యంగా పెట్టాలి. దానికి కనుక చీమలు పడితే నీకు అదృష్టం పట్టబోతుంది, ఆ దేవుని ఆశీర్వాదం ఉంటుందని అర్థం. దేవునికి నైవేద్యం పెట్టి సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.